మొట్టమొదటిసారిగా సంక్షేమం యొక్క విలువ సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అని ఊరికనే శ్లోకంతో కాకుండా పరిపూర్ణంగా ఆయన విశ్వసించి మరి గొప్ప సంస్కరణలో చేపట్టి ప్రజామోదంతో సభ్యుల ఆమోదంతో మరి ప్రజల జీవితాల్లో వెలుగు నింపింది ఈ సభ ఆ పరంపరని కొనసాగిస్తూ ఆ బావుటాన్ని నిరంతరం వెలిగిస్తున్న మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమానికి కూడా ఎన్నో చట్టాలు ఇక్కడికి తీసుకొచ్చి మనం ముందుకెళ్తున్నాం మరి అటువంటి మహానుభావులు ఎందరో మరి మాట్లాడిన ఈ అసెంబ్లీలో మరి గత ఐదు సంవత్సరాల్లో భాష మారిపోయింది అతి దారుణంగా శాసనసభలో ఒక వ్యక్తులు ఇలా మాట్లాడతారా అని ఎంతో జుగుప్స కలిగించే విధంగా మాట్లాడారు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు మీరు చూడండి ఆ ఒకటి అర బయటపడ్డారు కానీ అందులో తొంభై తొమ్మిది శాతం జుగుప్సాకరంగా మాట్లాడిన వారు అందరు దట్ ఈజ్ డెమోక్రసీ సో ఒక బుద్ధి చెప్పారు మీరు ఏం మాట్లాడతారో మేము అబ్జర్వ్ చేస్తున్నాం ప్రతిదీ మేము చూస్తున్నాం మనకు తగ్గ శిక్ష విధించేది ఓటర్లే అని చెప్పి వారు చెప్పకనే చాలా స్పష్టంగా చెప్పారు మరి అది అర్థం చేసుకోలేక చిన్నపిల్లడు చందమామ కోసం మాలం చేసినట్టు ప్రజలు ఇవ్వలేదు దానికి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎవరైనా ఏం చేయగలరు ప్రజలు వారికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇవ్వని హోదా గురించి ప్రజలను ఏమన్నా అంటే ప్రజలను అనుకోండి కానీ మరి చట్టంలో లేని దాని గురించి మారాన్ చేయటం అనేది ప్రతిపక్ష పార్టీకి భావ్యం కాదు మరి ఈరోజు ఆ పార్టీ ముఖ్య కార్యదర్శి విజయసాయి రెడ్డి గారు చక్కటి ట్వీట్ కూడా ఇచ్చారు నన్ను అభినందిస్తూ మరి సభ సజావుగా జరిగే విధంగా మీరు గతాన్ని గుర్తుపెట్టుకోకుండా చాలా బాగా నడిపిస్తారని చెప్పి ఇట్స్ ఎ వెరీ పాజిటివ్ స్టేట్మెంట్ మరి అలాగే ఈ చందమా మారాలు మానేసి దాకా మా అచ్చెన్నాయుడు గారు కోరుకున్నట్టు ఒక్కరోజు కాదు ఒక్కరోజు కాదు ఎక్కువ రోజులు ఇక్కడికి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు మైకివ్వట్లేదు మాకి ఇవ్వట్లేదు అంటే ఒకసారి వచ్చి చూస్తే కదా తెలిసి ఇది మైకిస్తున్నారో లేదో రాకుండానే నాకు మైక్ ఇవ్వట్లేదు మైక్ ఇవ్వట్లేదు అంటే డెఫినెట్గా పదకొండు మంది సభ్యులు ఉన్నారు కాబట్టి వారికి ఉన్న సమయం డెఫినెట్గా వారికి ఇవ్వటం జరుగుతుంది ఇంట్లోనే సెట్టింగ్ వేసుకుని మాట్లాడటం కరెక్ట్ కాదు ఇంత వైభవంగా అసెంబ్లీ హాల్ ఉన్నప్పుడు వారిక్కడికి వచ్చి తప్పనిసరిగా కుసంస్కారాలు కాదు మా గనులైన ముఖ్యమంత్రి వర్యులు ఎటువంటి చెత్త భాషని ప్రోత్సహించే వ్యక్తి కాదు అగౌరవపరిచే వ్యక్తి కూడా కాదు కాబట్టి నేను గతంలో కూడా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తోటి శాసనసభ్యుడిగా అసెంబ్లీలో వారికి తెలియజేయడం కూడా జరిగింది మీరు రండి అసెంబ్లీకి అని ఇప్పుడు ఉప సభాపతిగా కూడా అత్యున్నత విలువలు పాటిస్తూ మీరు హోదా మర్చిపోండి ఎందుకంటే నాకు తెలిసి నాకు తెలిసిన న్యాయ పరిజ్ఞానంలో ప్రతిపక్ష నాయకుడు హోదా రాదు మారం మానేసి వచ్చేయండి అసెంబ్లీకి ఇది గౌరవ సభ తప్పకుండా మిమ్మల్ని గౌరవిస్తామని చెప్పి ప్రతిపక్షానికి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను నేను ఎంపీగా ఎన్నికైనప్పుడు పెద్దలు వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి గురుగారు మీరు నాకు కొన్ని ఎలా నడుచుకోవాలో చెప్పండి అంటే ఒక్కరోజు కూడా అసెంబ్లీ పార్లమెంట్ మనకు కోవలెం శక్తి పుస్తకం కొనుక్కో కొనుక్కొని ఖాళీగా పెడతావేమో ఆయన విట్టు ఉంటుంది కదా చదువు అంత డిబేట్లో యాక్టివ్గా ఉండు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు ఆయన చెప్పిన దాన్నే నేను నైంటీ నైన్ పర్సెంట్ అటెండెన్స్ నాది ఒకరోజు సంతకం పెడతాం మర్చిపోయా ఒక్కరోజు మటుకు కరోనా వచ్చినప్పుడు వెళ్ళలేకపోయా రెండే రెండు రోజులు నేను సభకి అటెండ్ అవ్వలేకపోయాను సో అందరికీ ఇందాక లోకేష్ గారు కూడా అన్నారు చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారని సో వెంకయ్యనాయుడు గారి సూచనలు కొత్త వారు అందరూ కూడా పాటించాలి మీరందరూ అందరి శాసనసభ్యులకి కూడా తప్పకుండా మాట్లాడే అవకాశం ఉండాలి అనేది నా అభిమతం కూడా గతంలో లోక్సభలో ఉన్నప్పుడు కూడా ఒకసారి కూడా మాట్లాడిన వాళ్ళు చాలా పర్సంటేజ్ ఉండేవాళ్ళంటే అప్పుడు లోక్సభాపతి గారితో ఓం బిర్లా గారితో నేను నేను ఆయనతో చాలా స్నేహంగా ఉండేవాడిని ఈ అందరికీ మాట్లాడే అవకాశం రావాలి అంటే ఎవరైనా మాట్లాడకపోతే వాళ్ళని వెతికి ఈరోజు నువ్వు మాట్లాడాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేసి కూడా మాట్లాడించారు అలాగా ఏ ఒక్కడిని కూడా అవకాశం ఉన్నంత వరకు నేను వదలను కంపల్సరీగా మాట్లాడమనే కోరుకుంటాను సమయం ఉన్నప్పుడు లైబ్రరీకి వెళ్ళి మరి గతంలో పెద్దలందరూ మాట్లాడిన హాని లాంటి మాటలు ఆ రోజుల్లో డిబేట్ అంటే నేను పార్లమెంట్ లైబ్రరీలో కూడా చాలా విన్నాను చాలా కన్స్ట్రక్టివ్గా ఒక నాయకుడు ప్రతిపక్ష నాయకుడిని అద్భుతంగా గౌరవించే విధంగానే మరి సాగేవి మరి ఈ బూతులు కల్చర్ అనేది అన్ఫార్చునేట్గా ఈ సభలోనే గతంలో జరిగింది అటువంటిది డెఫినెట్గా రిపీట్ అవ్వదు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఒక సూచన చేశారు విమర్శ మరి ఈ సోషల్ మీడియాని కంట్రోల్ చేసే విధంగా ఒక చట్టం అని ఎందుకంటే సోషల్ భావ వ్యక్తీకరణ వేరు మరి ఒక స్త్రీలని అవమానకరంగా మాట్లాడటం వేరు భావ వ్యక్తీకరణ పేరుతో దిగజారిన భాషతో మరి మహిళల్ని అవమానకరంగా మాట్లాడటం అనేది అది కూడా సభలోనే మాట్లాడటం అనేది అత్యంత హేయం దానికి తప్పకుండా చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది అది మనందరి బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారి అనుమతితో డెఫినెట్గా వీలైనంత త్వరగా సభ్యుల సూచనతో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఆ చట్టం అవసరం ఎంతో ఉంది కాబట్టి నిన్న వాళ్ళు కోర్టుకెళ్ళినా కూడా మరి కోర్టు కూడా దాన్ని వాళ్ళ అభ్యర్థిని తిరస్కరించడం జరిగింది మమ్మల్ని తిట్టేశారు మీరు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది చాలా దారుణంగా న్యాయమూర్తుల గురించి కూడా మాట్లాడారు ఇట్ ఈస్ హై టైం తప్పకుండా ఆ చట్టం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని దాని మీద మన సభలో చర్చించి త్వరగా పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నట్టు ఆ చట్టం వచ్చేలాగా మనందరం సమిష్టిగా కృషి చేద్దాం ఇక నాకు పాత్రుడు గారితో కలిసి పనిచేసే అవకాశం ఇచ్చారు పెద్దలు ముఖ్యమంత్రి గారు మేము ఆల్మోస్ట్ నలభై సంవత్సరాలుగా యూనివర్సిటీలో నేను నా చదువు పూర్తి ఒక ముందే అప్పటికే ఆయన ఎమ్మెల్యే అయ్యారు అప్పటి నుంచి కూడా ఆయనతో నాకు ఎంతో స్నేహం సో అలాగా స్నేహితులు ఇద్దరినీ కూడా మరి ఒకే చోట ఉండేలాగా చేసినందుకు ఈరోజు నా జీవితంలో నిజంగా మర్చిపోలేని రోజు నాకు ఐమ్ లిటిల్ బిట్ ఎమోషనల్ ఈ గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నేను మంతం రుణపడి ఉంటాను నన్ను అరెస్ట్ చేసినప్పుడు పెద్ద డైరెక్ట్గా ఆయన ఎటువంటి పిఏ లేకుండా నా వైఫ్కి నా అబ్బాయి అమ్మాయికి కూడా నేనమ్మ చంద్రబాబు నాయుడుని మాట్లాడుతున్నానని చెప్పి ఆయనే మాట్లాడి నేను మానిటర్ చేస్తున్నాను మీరెవరు వర్రీ అవ్వద్దు అని చెప్పి మాట్లాడిన వారికి ఎంతో ధైర్యం చేకూర్చిన మహానుభావులు ఆయన ఆయన చేసేది ఎవరికి తెలియని వారంతే ఎప్పుడు ఎవరికి ఏం చేయాలి అనేది ఆయనకి తెలిసినంత బాగా ఎవరికీ తెలియదు అనేది దానికి సజీవ సాక్ష్యం నేను ఈరోజు మీ ముందు ఈ కుర్చీలో కూర్చోవటం వారు చెప్పిన విధంగా డెఫినెట్గా మరి కొంత అంటే నా భాషలో ఎప్పుడు కూడా నేను తేడా మాట్లాడలేదు సార్ గతంలో కూడా కానీ కొంచెం మీరు అన్నట్టు ఒలి దగ్గర పెట్టుకుని ఉండాల్సిన అవసరం ఉంది సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు కాదు సాధ్యం చేసుకుని నేను గొప్ప సభాపతిగా మరి పూర్తి బాధ్యతలతో అలాగే శాసన సభ్యులందరితో కూడా నాకు ఇప్పటికే చక్కటి పరిచయం ఉంది పార్లమెంట్లో కూడా సుమారు అక్కడ ఉన్న ఎనిమిది వందల మందిలో కనీసం ఒక నాలుగు వందల మందితో పేరు పెట్టి పిలిచేంత చనువు నాకుంది సో అందరితో సరదాగా ఉండటం సో డెఫినెట్గా ఈ కుర్చీలో కూర్చున్నప్పుడు పెద్దల మాట పూర్తిగా పాటించాలి సో కుర్చీలో లేనప్పుడు ఆఫ్కోర్స్ మీడియా ముందు కాదు డెఫినెట్గా నేను ఎప్పట్లాగానే అంటే చాలామంది నోరు కట్టేసారు అది ఇది అంటున్నారు కానీ లేదు అంటే అదుపులో పెట్టుకోవటమే తప్ప కూర్చోవలసిన అవసరం లేదని చెప్పి కొంతమంది మిత్రులు కూడా చెప్పారు సో నిష్పక్షపాతంగా సభని ముందుకు నడిపించడంలో సీనియర్ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్స్ మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మిత్రుడు కుర్రలో కనపడతాడైనా కామినేని శ్రీనివాస్ గారు వాళ్ళందరి డైరెక్షన్లో ముఖ్యమంత్రి గారి అంచనాలకు అనుగుణంగా పనిచేసే శక్తి భగవంతుడు వెంకటేశ్వర స్వామి నాకు ఇవ్వాలని చెప్పి ఈ పదవి కూడా మరి నేను కోరుకున్న దేవుడు ఆయనకి ఇష్టమైన భక్తుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా నాకు అందించారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ సభకున నమస్కారం ఇప్పుడు నెక్స్ట్ సబ్జెక్టు ఈరోజు కొండపల్లి శ్రీనివాసరావు గారు టీజీ భరత్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు ప్రభుత్వం